అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయే కాన్సెప్ట్ ఏమిటంటే తిరువన్నామలై గిరివలయం గురించి మాట్లాడుకుంటున్నాం. నేను ఈ మధ్య మొన్న తిరువన్నామలై వెళ్ళి రావడం జరిగింది. కానీ అక్కడ ప్రతి ఒక్కరూ ఏదో వీడియోలు చూసేసి వచ్చేసినారు. కానీ ఆ వీడియోలు చూసి రావడం కూడా మంచిదే. వీడియో వల్ల ప్రేరణ పొంది వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఎంతో కాలంగా వచ్చి అక్కడ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ కేవలం ఆ వీడియోలో ఉన్న అంశాలను ఏదో ఫలితాలు వచ్చేస్తాయి అనేసే గిరి ప్రదక్షిణ చేస్తున్నారే తప్ప అసలైన గిరి ప్రదక్షిణ అనేది ఎవరూ చేయడం లేదు. ఇంకొకటి, ఆ వీడియోలో పెట్టినటువన్నీ కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారించి వాళ్ళు అప్పటికప్పుడు ఏదో పక్కన వాళ్ళు చెప్పడమో, గతంలో ఉన్న వీడియోలు చూసి వీళ్ళు నేర్చుకునింది, అక్కడ వెళ్ళి కొన్ని కొత్త విషయాలు ఏదో తెలుసుకోవడమో అనుకుని వాళ్ళు పిలుస్తున్నారు. కానీ నిజానికి అవంతా ఏమి లేవు. గిరి ప్రదక్షిణ అంటే మనం ప్రారంభించాల్సింది ఏంటంటే ఆ ఆలయంలో గల బ్రహ్మలింగం నుంచి ప్రారంభించాలి, అది పద్ధతి. ఇంకొకటి, ఈ మధ్య చాలా వరకు వ్యాపారం అయిపోయి ఆ గిరి ప్రదక్షిణ చుట్టూ కొన్ని హోటల్స్ ఉన్నాయి. ఆ హోటల్స్లో ఉన్న వ్యక్తులు కొంతమంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఒక అతన్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. అతని పేరు నేను చెప్పదలుచుకోలేదు. అతను ఏం చెప్పాడంటే, మన హోటల్ కాడి నుంచి మనం మొదలుపెట్టి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ తిరిగి హోటల్ కాడికి వస్తే అయిపోతుంది గిరి ప్రదక్షిణ అన్నాడు. ఎట్లా అవుతుంది? గిరి ప్రదక్షిణకు ఒక క్రమం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, అతని హోటల్ ఉత్తర దిక్కున కుబేరలింగము ఉందనుకుంటాం. మీరు కుబేరలింగంతో మొదలుపెట్టి కుబేరలింగానికి వచ్చేసినారంటే పోవడం వల్ల యూజ్ ఏ ఉంది? కాబట్టి గిరి ప్రదక్షిణ చేయాలనుకున్నప్పుడు దానికి కూడా నిర్దిష్టమైన పద్ధతి ఏంటంటే, ఒకటి బ్రహ్మలింగంతో మొదలు పెట్టాలి. అంతకన్నా ముందు మీరు మొదటగా లోపల ఉన్న మూల విరాట్ని దర్శించాలి ఫస్ట్, అది మొదటి లింగం. బయటకి రావడమే కిలిగోపురం కిందకు వచ్చిన తర్వాత బ్రహ్మతీర్థం ఒకటి ఉంటుంది. బల్లాల గోపురానికి కిలి గోపురానికి కాలభైరవుడి ఆలయం పక్కనే ఉంది. ఆ బ్రహ్మతీర్థంలో ఇప్పుడైతే లోపలికి అలో లేదు, కనీసం నమస్కారం అన్నా చేసుకుంటాం. యాక్చువల్గా అయితే తీర్థం చల్లుకోవాలి, ఇప్పుడు అలో లేదు. ఆ తీర్థం కాడ మనం వెళ్ళి నమస్కారం చేసుకొని ఆ బ్రహ్మలింగం కాడికి వెళ్ళి బ్రహ్మలింగం చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణ చేసి అక్కడ వెళ్ళి ఒకసారి మన నామం, మన పేరు మనం చెప్పుకోవాలి. ఈ ఆర్డర్కి ఒక విధానం కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో పెట్టబోతాను. బ్రహ్మలింగం కాడ మొదలు పెట్టాలి. ఒకవేళ మీరు అరుణాచలంకి 12కు 12:30కు వెళ్ళారు, యాత్ర మొదలు పెట్టాలనుకున్నారు, బ్రహ్మలింగం కాడికి పోతే కుదరదు. ఎందుకంటే ఒక్కోసారి బయట పక్క కూడా టెంపుల్ క్లోజ్ చేసి ఉండొచ్చు.
మీరు బ్రహ్మలింగం దగ్గరికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఆలయానికి ఎదురుగా చక్ర తీర్థం అని ఒకటి ఉంది. అక్కడ చాలామంది అబ్జర్వ్ చేయరు, అక్కడ నంది ఉంది. మీరు ఈసారి వెళ్ళినప్పుడు చక్ర తీర్థం ఎక్కడుందో, చక్రేశ్వర ఆలయం అంటారు. తీర్థం అటు పక్కన చక్రేశ్వర ఆలయం, ఈ పక్కన ఒక చిన్న నంది ఉంటుంది. ఆ నంది నుంచి మొదలు మొదలు ఆలయంలో ఉన్న నందుల దాకా వరుసగా ఉంటాయి నందులు. ఆ నంది కాడ మీరు సంకల్పం చెప్పుకొని బయలుదేరండి. అక్కడి నుంచి బయలుదేరి మీరు లెఫ్ట్ సైడ్కి పోవాలి. లెఫ్ట్ వెళ్ళిన వెంటనే అదే లెఫ్ట్ సైడ్లో కొద్ది దూరం వెళ్ళినాక ఇంద్రలింగం ఉంటుంది. ఇంద్రలింగం కాడ నుంచి మీరు యాత్ర మొదలు పెట్టుకుని వెళ్ళిపోవాలి. ఇంద్రలింగం, ఆ తర్వాత అగ్నిలింగం, యమలింగం, నిరుతిలింగం, తర్వాత వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశానలింగం. ఈ మధ్యలో సూర్యలింగం, చంద్రలింగాలు కూడా తగులుతాయి. వీటిని దర్శించాలి. ఇలా మొత్తం వేసుకుంటూ పోతే అష్టదిక్పాలకులకి 8, సూర్యచంద్రులు 10, బ్రహ్మలింగం 11, మూల విరాట్ 12. ఈ 12 శివలింగాల్ని మనం ఖచ్చితంగా దర్శించాలి. అది గిరివలయం యొక్క అర్థం. అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ మొదలుపెట్టి వెళ్ళిపోవడము అనేది అసలు ఆ గిరివలయం చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ఆ గిరివలయంకి వచ్చి ఎందుకు అట్లా అదరా బదరా పరిగిస్తాడో అర్థం కావట్లేదు. టక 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 నడుచుకుంటూ పోతారు. ఏ వాకింగ్కి వచ్చారా? అదే వాళ్ళ ఊర్లో చేసుకోవచ్చు కదా, ఆడికొచ్చేందుకు వాకింగ్ చేసేది? వాకింగ్ చేసుకున్నట్టు సర్రని వెళ్ళిపోతారు. మీకేమైనా ఈశాన్య లింగం దగ్గర ఒక పెద్ద ప్రైజ్ ఇస్తా ఉన్నారా? ఎవరు ఫస్ట్ పోతే వాళ్ళకి? ఎందుకంటే పరిగిస్తారు? పక్కన నాతో పాటు అనంతపురం వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు దాదాపు రమణ ఆశ్రమం దాకా వచ్చారు. రమణ మహర్షి ఆశ్రమం దాటిన తర్వాత ఆ ద్రౌపది గుడి ఉంది కదా, అక్కడి నుంచి వాళ్ళు ఎందుకు మొదలు పెట్టారు? సర్రని ఒక రైలు బండి పోయినట్టు పరిగెత్తా ఉన్నారు. యాక్చువల్గా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎంతో నిదానంగా నడుచుకోవాలి. నడుస్తూ పోతూ ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే శివనామ స్మరణ చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా మంత్ర ఉపదేశం ఉన్న వాళ్ళైతే ఆ గిరివలయం చుట్టూ మీ మంత్రం జపిస్తా తిరగండి. తిరగడం వల్ల ఏంది ఫలితం అంటే ఆ గిరివలయం అనేది ఒక పెద్ద అగ్నిగుండం, హోమగుండం. హోమగుండం ముందు నువ్వు మంత్ర జపం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితాన్ని అక్కడ పొందుతావు. ఆ నిదానంగా వెళ్తూ ఎక్కడైనా ఇంద్రలింగం కానీ ఏవో లింగాలు వస్తాయి కదా మనకు అష్టదిక్పాలకి, ఎనిమిది దిక్కులు చుట్టూ పోతాం. ఆ చుట్టూ పోయే చోట అక్కడ ఆగి ఒక 10 నిమిషాలన్నా ధ్యానం చేయాలి. అక్కడ మీరు ధ్యానం చేస్తా అంటే ఎవ్వరు ఏమనరు, ఒక ఈగ కూడా ఉండదు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, ఒక పౌర్ణమి రోజు తప్ప. పౌర్ణమి రోజు మీరు అక్కడ కూర్చునే దానికి కూడా అవకాశం ఉండదు. అది తప్పనిచ్చి మిగిలిన ఏ రోజు పోయినా కానీ ఏదో కొన్ని కొన్ని పర్వదినాల్లో తప్పనిస్తే సంవత్సరంలో చాలా వరకు చాలా ఖాళీగా ఉంటుంది. అలాంటి చోట్ల మీరు అవకాశాన్ని ఉపయోగించుకోకుండా, అంటే ముఖ్యంగా ఉపాసన చేసేవారైతే ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని వాడుకోవాలి. ఆ తరువాత 12 లింగాలు చూసిన తర్వాత నువ్వు ఏం చేయాలి, మళ్ళీ తిరిగి రావడం, రూముకు రావడం, ఫ్రెష్ అప్ అయిపోతారు. అటా ఒక రౌండ్ వేసుకుంటాం, ఆ టిఫిన్ ఏదైనా తినేస్తాం ఒకరోజు, మరుసటి రోజు కానీ జర్నీ ఉంటే ఆ రోజంతా టైంపాస్ చేస్తారు. అసలు గిరివలయం తిరిగిన తర్వాత ఆ మరుసటి రోజు వరకు నువ్వు స్నానం చేయకూడదు.
కారణం ఏంటంటే మనం గిరివలయం సవ్య దిశలో పోతాం. మనం గిరివలయం వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తామో సవ్య దిశలో తిరుక్కుంటూ వెళ్తాం. అపసవ్య దిశలో సిద్ధులు, మునీశ్వరులు లాంటి వాళ్ళు, మహామహాయోగులు అపసవ్య దిశలో వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు అపసవ్య దిశలో ప్రయాణం చేస్తారు. వాళ్ళ స్పర్శ మనకి తగులుతుంది, ప్రతిరోజు చేస్తారు. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే చెప్పులు వేసుకొని పోవచ్చా, చెప్పులు వేసుకొని పోకూడదా? నాతో వచ్చిన వాళ్ళు అడిగారు సందేహం. కారణం ఏంటంటే మేము యాత్ర మొదలుపెట్టే సమయానికి 8:30 అయిపోయింది. ఇంకా రౌండ్ వేసుకొచ్చేకాడికి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. ఎందుకంటే సమ్మర్ సీజన్ రెడీ అవుతుంది, ఆడ చాలా హీట్ ఉంటుంది. చెప్పులు వేసుకోవచ్చా వేసుకోకూడదా అంటే నేను అక్కడున్న స్థానికుల్ని అడిగా. ఎందుకంటే నాకు స్వతహాగా ఆ ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, తిరువన్నామలై అనేది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. అక్కడి నుంచి ఓ 25 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల మధ్యలో మల్లూరుపేట అని ఒక గ్రామం ఉంది. అక్కడ మా అమ్మ వాళ్ళ అమ్మ మా తాత వాళ్ళు ఉన్న ఊరు అది. ఆ ఊరిలో ఎవరైనా మా తాత గురించి చెప్తారు. ఆయన పేరు రాజగోపాల్ నాయుడు. రాజగోపాల్ నాయుడు ఎవరంటే ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే ఆయన కాలంలో అప్పట్లో ఎవరికైనా సమస్య వచ్చినా కానీ ఏదైనా మంత్రం చేయాలన్నా మంత్రించేదానికి అతనే. అతను మాకు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళకి కానీ మా అమ్మ వాళ్ళు చెప్పడం కానీ మా మేనమామ వాళ్ళు చెప్పడం కానీ మాకు అరుణాచలం గురించి చిన్నప్పటి నుంచే తెలుసు. ఈ గిరివలయం అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. కాకపోతే మన తెలుగునాట మొట్టమొదటి దాన్ని ప్రవచన రూపంలో చెప్పింది చాగంటి కోటేశ్వరరావు గారు. ఆ తర్వాత కొంచెం వివరణంగా నండూరి శ్రీనివాసరావు గారు చెప్పారు. అది కూడా వాళ్ళు జస్ట్ సేకరించిన ఇన్ఫర్మేషనే, అంటే వాళ్ళు తెలిసినంత వరకు వాళ్ళు చెప్పారు, కరెక్టే. ఈ రెండింటిని పట్టుకొని యూట్యూబ్లో ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వచ్చి కొనేసింది, ఫుల్ బిజినెస్ చేసేస్తారు. నిజానికి అక్కడ యాత్ర చేసేది మొత్తం 4 విధాలు. అంటే మనం అక్కడ దర్శనం కోసం వెళ్ళేదానికి 4 విధాలుగా ప్రయాణం ఉంటుంది. ఇది ఎలా తెలుసు మాకంటే మా ముందు నుంచి మా మేనమామలు కానీ మా అమ్మ వాళ్ళు మాకు చిన్నప్పుడు చెప్తూ ఉన్నారు, వాళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళు అప్పుడు చేసిన విధానం అంతా. అప్పట్లో ఇప్పుడన్నా మనకి తారు రోడ్డు ఉంది, డివైడర్స్ ఉన్నాయి, ఫుట్పాత్లు ఉన్నాయి. ఆ కాలంలో వాళ్ళు టార్చ్ లైట్లు ఎత్తుకోపోయేవాళ్ళంట. టార్చ్ లైట్లు ఎత్తుకొని మట్టి రోడ్డు చుట్టూ ఆ రోడ్లో వాళ్ళు నడుచుకుంటూ పోయేవాళ్ళు రాత్రిపూట. అంత కష్టపడి చేసేవాళ్ళు అప్పుడు గిరివలయం. ఇప్పుడు గిరివలయం ఎక్కడ పట్టినా నీకు నీట్గా భోజనాలు సప్లై అన్నీ ఉన్నాయి. అప్పుడు అవి కూడా లేవు. ఇప్పుడు నేను చెప్పేది 1960లో సంగతి, 1960, 65 ఆ టైంలో. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు గిరివలయంలో ఏం చేస్తాము, ఎట్లా చేస్తున్నారో ఏమో తెలియదు. కానీ ఒక ఆతృత, భక్తి ఉంటుంది నిజమే, వచ్చేస్తారు. ఎందుకంటే ఆ వీడియోస్ కూడా ఆ విధంగా టెంప్ట్ చేస్తాయి. నిజానికి వీడియోస్లో చెప్పేటివన్నీ రియాలిటీగా ఉండవు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒకసారి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు స్థానికంగా పొజిషన్ అర్థమైపోతుంది. కానీ ఈ వీడియోస్లో వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఆడ ఉన్న ఒక శక్తి అనేది ప్రతి ఒక్కరు అనుభవించుంటారు నిజమే. ఆ నుంచి ఆడ ఉన్నంతసేపు మనం ఆ ఉద్దేశంతో పోయినాం కాబట్టి ఆ మైండ్ సెట్లో చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
కానీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఏదో వదిలేసి వస్తా ఉన్నాం ఆ కొండను చూసి. కొండ మనం బస్సులో వచ్చినంతసేపు దాదాపు మనం ఆంధ్రప్రదేశ్కి ఎంటర్ అవ్వాలంటే వేలూరు రూట్లో వస్తాం, బెంగళూరుకి ఎంటర్ అవ్వాలంటే అట్లు చెంగం రూట్లో వెళ్తారు. ఏ పక్క పోయినా రెండు పక్కల కొండ ఉంటుంది. అటు కర్ణాటకలో ఎంటర్ అయ్యే వాడికి, ఇటు ఆంధ్రాకి వచ్చేవాడికి కొండ నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ కొండ చూస్తుంటే నిజంగా చాలా అద్భుతంగా ఉంది. కానీ కొంతమంది విశ్లేషించినట్లు ఆ కొండ అనేది మన దక్షిణ భారతదేశంలో ఉన్న ఒక మహామేరు పర్వతం లాంటిది. నిజమే, నిజంగా ఉన్న మేరు పర్వతం హిమాలయాల్లో ఉంది, అక్కడ మనం పోలేము. అలాంటిది మనకి దక్షిణ దిక్కులో ఉన్న ఒక మేరు పర్వతమే అరుణాచల పర్వతం. అయితే ఆ అరుణాచల పర్వతం చుట్టూ గిరివలం చేయటానికి, గిరివలమే కాదు అక్కడ దర్శనానికి 4 రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి, సాధారణంగా ఆలయ దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం. రెండోది గిరివలయం చేయడం. ఇంకా మూడో పద్ధతి ఏంటంటే ఒకే రోజులో 3 ఆలయాలు సందర్శించడం. ఆ ఊర్లోనే 3 ఆలయాలు ఉన్నాయి. ఆ 3 ఆలయాలు మనం సందర్శించే విధానం కూడా ఒకటి ఉంది. ఆ తర్వాత నాలుగవది సప్తవార గిరివలయం, సప్తవార యాత్ర అంటారు. ఈ సప్తవార యాత్రలో ఉన్న విధానాలనే ఇప్పుడు మనకి యూట్యూబ్లో చెప్తా ఉన్నారు. సోమవారం పోతే అది వస్తుంది, మంగళవారం పోతే ఇది వస్తుంది, బుధవారం పోతే అది వస్తుంది అని. కానీ అది నిజమే, క్రమం ఉంది దానికి, ఎట్ట పడితే అట్ట పోయేది కాదు. నీ జీవితంలో మొట్టమొదటి నువ్వు ప్రారంభించేటప్పుడు ఒక పద్ధతిలో పోవాలి దాన్ని. అది 7 రోజులు అక్కడే ఉండి చేయొచ్చు, అదొక విధానం. లేదా మనకి 7 రోజులు అక్కడ ఉండాలంటే కుదరదు కదా, ఒకరోజు ఎందుకంటే చాలా దూరంలో ఉంది, ఒకరోజు పోయేదానికి గడిచిపోతుంది. అక్కడ ఉండి ఒకసారి ఇంకోసారి వెళ్ళేటప్పుడు ఆ డేని మనం సెట్ చేసుకుని వెళ్ళాలి. ఆ విధానంగా పోయే విధానం ఉంది. ఆ విధానం ఏమిటంటే యాక్చువల్గా ఈ యాత్ర నేను కూడా తప్పే చేసిన. శుక్రవారం పోతామని చెప్పి బయలుదేరేసిన నేను అనుకోని, కానీ అదేమో నా దగ్గర తెలియదు, కానీ కరెక్ట్గా గురువారం పూట ఆ యాత్ర చేయించారు. ఆ ఈ శివుడు చేయించాడో ఇంకెవరో తెలియదు. నేను గురువారం శుక్రవారం అనుకున్నా. ఆ శుక్రవారం మెయిన్, గురువారం పూట పోయి రెస్ట్ తీసుకుని ఊరంతా చూసేసి శుక్రవారం పూట మనం పోతాంలో యాత్రకు అనుకున్నా. ఎందుకంటే మేము పోయి దిగేటప్పటికి తర్వాత 4, 4:30 అయింది, ఎట్లా పనుకుంటాం అనుకున్నా. కానీ నిద్ర రాలా. నాతో వచ్చిన వాళ్ళు కొద్దిగా పోస్ట్ చేసినారు, మనం పోవాల్సింది ఈరోజు రా అనేసి వాళ్ళు పిలుచుకెళ్ళారు. అందులో నాకు తమిళ వచ్చు, వాళ్ళు అనంతపురం వాళ్ళు, అనంతపురం డిస్టిక్లో తాడిపత్రి ఆ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, హైదరాబాద్ కొంతమంది, వాళ్ళు తమిళ రాదు పాపం. కానీ తమిళ రాకపోయినా ఇబ్బంది ఏం లేదు, మనతో పాటు వచ్చే వాళ్ళంతా అక్కడ తమిళ వాళ్ళు ఎవరు రారు, మనతో తిరిగే వాళ్ళంతా తెలుగు వాళ్ళే. కాకపోతే అక్కడ మాట్లాడేదానికి కొంత తమిళ అనేది తెలిసి ఉండాలి, అవతల వాళ్ళతో మాట్లాడను. సరే ఇతనితో పోయినాము. వాళ్ళు ఇంకా ఫోర్స్ చేయడం వల్ల నేను ఇంకా రెడీ అయిపోయి అక్కడ రూమ్స్ అవి తీసుకొని రెడీ అయ్యి లోపలికి వెళ్ళాము. సరే ఫస్ట్ దర్శనం చేసి వాళ్ళు ఏం చెప్పారంటే ఇంద్రలింగం గారి బయలుదేరి మొదలు పెడతాము అన్నాడు. అతను రెండోసారి వచ్చినాడంట, అతను ఒక విలేకరే, అతను రెండోసారి వచ్చాడు. అట్ట కాదు సార్ పద్ధతి, మీరు పోవాలనుకుంటే ఫస్ట్ లోపలికి రండి అని పిలుచుకొని వెళ్ళి అక్కడ మొదట శివ దర్శనం చేసుకున్నాం అరుణాచలంలో. అయితే నా అరుణాచలంలో నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళినానే తప్ప ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్ళడం ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరైనా అందరూ అక్కడి నుంచి వచ్చి దాదాపు చెన్నైలో సెటిల్ అయిపోయినారు.
కానీ అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకు బంధువులు అంటూ ఎవరు లేదు. కానీ ఆ ఏరియా మొత్తం మా వాళ్ళంతా చిన్నప్పటి నుంచి తిరిగిన ఏరియా కాబట్టి ప్రతి అనువనువు తెలుసు వాళ్ళకి, ప్రతి గుడి తెలుసు అక్కడ. ఆ హిస్టరీ మొత్తం మా మామ వాళ్ళకి తెలుసు, ఇప్పుడే ఉన్నారు ఆ చెప్పేవాళ్ళు. వాళ్ళ ద్వారా నేను గైడెన్స్ తీసుకుని వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక స్వామి ద్వారా నాకు ఇంకో విషయం తెలిసింది. సప్తవార యాత్ర అనేది అక్కడున్న గుడిలో ఉన్న ఒక స్వామి చెప్పాడు, అదే మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఈ సప్తవార యాత్ర ఎలా ప్రారంభించాలంటే మొట్టమొదట గురువారం ప్రారంభించాలి. ఒకవేళ ఆ ఫలితాలు మనకు కావాలి అనే సంకల్పం పెట్టి చేస్తే గురువారం పూట ప్రారంభించాలి. గురువారంతో ప్రారంభించి నెక్స్ట్ ఇంకో రెండోసారి శుక్రవారం చేయాలి, మూడోసారి శనివారం, నాలుగోసారి ఆదివారం, 5 సోమవారం, 6 మంగళవారం, 7 బుధవారం. దీంతో ఆ సప్తవార యాత్ర అనేది మనము పూర్తి చేసినట్టు అవుతుంది. అయితే ఈ సప్తవార యాత్ర నువ్వు చేయాలని సంకల్పం పెట్టుకున్నాక అది కంటిన్యూ చేసి అదేవిధంగా అరుణాచలంలో తిరగాలి. మధ్యలో ఇంకో రోజు నేను పోయి చూసుకుంటాను గిరివలయం అంటే అది నీ ఇది సంకల్పం నువ్వు పెట్టుకున్నావు కాబట్టి సప్తవారం ప్రకారం పోతే నీకు ఫలితాలు వస్తాయి. దానికి ఒక వివరణ కూడా చెప్పాడు అతను. అంటే అతను తమిళ్లో చెప్పాడు, నాకు తమిళ వచ్చు. యాక్చువల్గా ఆ టైంలో అతను రికార్డ్ చేసినాను నేను. నా ఫోన్ ఏంటంటే ఆ టైంలో స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ 9 గోపురాలు కవర్ చేసినప్పుడు లాస్ట్ మూమెంట్లో ఇంకా స్విచ్ ఆఫ్ అయిపోవడం వల్ల నేను అతనితో మాట్లాడాల్సి వచ్చింది. ఈసారి వెళ్ళినప్పుడు కనిపిస్తే ఖచ్చితంగా అతన్ని ఇంకా వివరాలు అడిగి నేను మీకు పెట్టేదానికి ప్రయత్నిస్తాను. అతను చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, అతను చెప్పిన వివరణ ఏంటంటే గురువారంతో ఎందుకు ప్రారంభించాలి. అతని పేరు ఏదో చెప్పినారు, సమ్ శాస్త్రి ఏదో పేరైతే గుర్తులో, కొంచెం మాట్లాడినాను. ఇంకా నాకు బస్సు టైం అవుతుందని చెప్పి ఆ తొందరలో వచ్చేసిన. అతను చెప్పిన వివరాలు ఏమిటంటే గురువారం పూట ఎందుకు ప్రారంభించాలి అనేసి అంటే ఆ రోజే అక్కడ తీవ్రమైన శక్తి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉండే దక్షిణామూర్తి, ఆ కొండలో గురు దక్షిణామూర్తి వటవృక్షం అనేది ఇప్పటికీ ఉంది, కొండ కింద భాగంలో కూడా ఉంది అనేసి అంటారు. దానికి నిదర్శనం కావాలంటే నేను వీడియోలో చూపిస్తాను. ఆ సొరంగ మార్గం ఉంది, ఆది అరుణాచలం నుంచి మన మెయిన్ గుడిలోకి ఉన్న సొరంగ మార్గం. ఆ రెండు వీడియోలు ఎత్తాను, గుడి లోపల నుంచి ఎత్తాను. యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఫోన్స్ ఎత్తుకోపోలేదు, ఆ తమిళనాడులో మ్యాక్సిమం గుడి లోపలికి ఫోన్లు ఎత్తుకోపోతారు, ఎవరు ఏమనలా. కొంతమంది ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. సరే, మనం మన ఫోటోలు తీసుకోవడం మేము ముఖ్యం కాదు కాబట్టి ఆ గుడిలో ఉన్న విశేషాలు ఫోటోలు తీసినారు. ఆ తర్వాత అతను చెప్పిన విషయం ఏంటంటే గురువారం పూట సిద్ధులు మొత్తము ఆ కొండ చుట్టూ చాలా విపరీతంగా తిరుగుతుంటారు సూక్ష్మ రూపంలో. దానికి నిదర్శనమే అక్కడ సిద్ధుల వృక్షం ఒకటి ఉంది. అక్కడ సామాన్యంగా ఆ సిద్ధులు బయటకు వచ్చి కనిపించారు. అంటే సిద్ధులు ఎలా కనిపిస్తారంటే బల్లి రూపంలో కనిపిస్తారు మనకి. కానీ ఆ బల్లిని రూపంలో ఉన్నవాడిని నువ్వు గుర్తుపట్టలేవు. ఇప్పుడు మన ఇళ్లలో బల్లిని చూస్తే ఎంతసేపు గుర్తుపట్టను, గోడ మీద బల్లి ఉంది టక్కని చూసి చెప్పేస్తాం. అక్కడ నువ్వు బల్లిని చూసి గుర్తుపట్టాలంటే దాదాపు నీకు 2-3 నిమిషాలు పడుతుంది నీట్గా చూస్తే తీక్షణంగా. అంటే నీ పక్కన ఏదైనా ఆల్రెడీ ముందు చూసిన వాడు ఉంటే చెప్పేస్తాడు. అట్లా కాకుండా నువ్వే వెళ్ళి చూడాలంటే నీకు తీక్షణంగా చూస్తే తప్ప అది కనిపించదు. దాన్ని కూడా నేను వీడియో తీసిన, అది పెడతాను. ఆ తర్వాత అదే గుడిలో ఒక గురువారం పూట ప్రారంభించిన తర్వాత గురువారం నుంచి మరుసటి రోజు శుక్రవారం. అక్కడే ఉన్నామంటే శుక్రవారం కూడా యాత్ర చేయొచ్చు. గురువారం ఎందుకు ప్రారంభించాలంటే ఈ 7 వారాలు మన మానవ జీవితానికి సంబంధించిన అన్ని దాంట్లో నిక్షిప్తమై ఉన్నాయి. ఇవన్నీ నువ్వు పొందాలంటే మొట్టమొదటి నీకు కావాల్సిన గురువు అనుగ్రహం. గురువు అనుగ్రహం ఉంటే ఇవన్నీ వస్తాయి. గురువు అనుగ్రహం లేదా ఇవేవి రావు, కష్టం అవుతుంది. కాబట్టి నీకు ఇవన్నీ సులభంగా లభించాలనుకున్నప్పుడు నీ జీవితంలో మొట్టమొదట సప్తవార యాత్ర చేయాలనే సంకల్పం నీకు ఉంటే నువ్వు గురువారంతో ప్రారంభించు అని చెప్పాడు. గురువారం గురువు అనుగ్రహం అనేది పొందుతావు, గురుత్వం ఆ రోజు. ఆ తర్వాత శుక్రవారం అనేది ఏంటంటే ఐశ్వర్యం, లక్ష్మీ ఐశ్వర్యం, సంపద, ధనం అనే ఫలితము అక్కడ నిర్దేశించబడింది. తిరగడం వల్ల అవి నీకు లభిస్తాయి. ఎంత లభిస్తాయి అంటే అది వాడు చేసే పనిని బట్టి ఉంటుంది. ఎంత లభిస్తుందని నేను చెప్పలేను కదా, కానీ ఫలితం అయితే అదే, ఆ ఫలితం ఉంది. ఆ ఫలితాన్ని నువ్వు పొందాలంటే ముందు నీకు గురువు అనుగ్రహం ఉంటే తప్ప లక్ష్మి కరుణించదు. గురువు అనుగ్రహం అంటే అర్థం ఈశ్వరుడు, దక్షిణామూర్తి. ఈశ్వరు అనుగ్రహం ఉంటే తప్ప లక్ష్మి అనేది సిద్ధించదు, దానికి అర్థం అది. ఇప్పుడు లక్ష్మి సిద్ధించింది, లక్ష్మి అనేది నీకు వచ్చింది అనుకుంటాం జీవితంలో. రేపు ఎప్పుడైనా ఏదైనా నీకు గ్రహపీడ వల్ల అనారోగ్యమో లేకుంటే ఏవో సమస్యలు అనేవి వస్తాయి కదా, ఆ సమస్య వల్ల ఏమవుతుందంటే ఈ లక్ష్మి అనేది తరిగిపోతుంది. మరి అది స్థిరం అవ్వాలి కదా. స్థిరం అవ్వడం కోసము శనివారం గ్రహపీడ, నవగ్రహపీడ శాంతి ఆ రోజు యాత్ర చేస్తే ఆ ఫలితం శనివారం పూట పొందుతాం. తరువాత ఆదివారం రోజు, ఆదివారం రోజు అనేది ఏంటంటే ఆరోగ్యం, ఆయుష్ ఆరోగ్యం అనేది అభివృద్ధి అవుతుంది. ఆ రోజు ఆయుష్ ఆరోగ్యం అభివృద్ధి అవుతుంది. ఎందుకు అవ్వాలి? ఎందుకంటే సంపద వచ్చింది. సంపద వచ్చి ఏం చేసుకుంటాం? ఆరోగ్యం లేకుండా, ఆయుష్ లేకుండా అది అనుభవించాలి కదా. సంపద మనం అనుభవించాలంటే మనకు ఆయుష్ ఉండాలి, ప్లస్ ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం చెడిపోయినాక చేతిలో డబ్బు పెట్టుకుంటే ఏం లాభం? సంపద రావడం ముఖ్యం కాదు, అనుభవైక్యమైన సంపద ఉండటం ముఖ్యం. నువ్వు అనుభవించిన సంపద నీ దగ్గర పెట్టుకుని ఏం లాభం? దేని పనికిరాదు. ఆ దోషం కూడా ఆదివారంతో నీకు వెళ్ళిపోతుంది. మరి సోమవారం ఏమొస్తుందంటే, సోమవారం రెండు రకాలు చెప్తారు. ఒకటి శివ సాయుధ్యం అని కొంతమంది చెప్తారు. కొంతమంది ఏమంటే ఇది మోక్ష స్థితికి వెళ్ళిపోతావు, మళ్ళీ ఇంకా తిరిగి రావు. శివ సాయుధ్యం అన్నా మళ్ళీ నువ్వు ఏదో రూపంలో పుడతావు అంటావు, కానీ మోక్షంలోకి వెళ్ళిపోతే ఇంక నీకు సాక్షాత్ శివుడు అయిపోతావు నువ్వు అని చెప్పి చెప్తారు. మరి సోమవారం తిరిగి వాళ్ళంతా సాక్షాత్ శివుడు అయిపోతున్నారు అంటే వాళ్ళ సాధనా బలం మీద ఉంటుంది. కానీ ఆ స్థితి నీకు ఇస్తాడు. అది ఎందుకు ఇస్తాడంటే దాని అర్థం ఏంటంటే టోటల్గా వైరాగ్యం. సంపదను అనుభవించినావు, ఇంకేం కావాలి నీకు? వైరాగ్యం అనేది కూడా ఉండాలి. దానికి అంటి పెట్టుకొని ఉండకూడదు అని చెప్పి ఒక తరువాత మంగళవారం. మంగళవారం ఏమిటి? అంగారక దినం. మంగళవారం పూట గిరి ప్రదక్షిణం చేసి రుణ విముక్తి ఉంది అన్నాడు. ఇక్కడ బాగా అర్థం అతను చెప్పిన మంచి విషయం. రుణ విముక్తి అంటే మనకున్న అప్పులు ఏమో పోతాయి. యాక్చువల్గా నువ్వు అప్పు ఎందుకు చేస్తావు? నువ్వు డబ్బు చేస్తావు, నీకు కాబట్టి నువ్వు పుడతావు. సో ఇక్కడ రుణ విముక్తి అంటే ఏంది? సోమవారం ఫలితానికి లింక్ అయిపోయింది చూడండి. నువ్వు మళ్ళీ తిరిగి పుట్టాల్సిన అవసరం లేదు. రుణ విముక్తి, రుణం విముక్తి అయిపోతుంది అంటే నీకు మోక్ష స్థితి కలుగుతుంది. ఆ రుణ విముక్తి అంటే అర్థం అదంట.
తరువాత బుధవారం. ఈ బుధవారం ఫలితం ఏమిస్తుందంటే నీకు బుద్ధి కుశలత. బుద్ధి కుశలత అనేది ఉండటం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు నువ్వు పొందిన సంపదని ఎగ్జాక్ట్ ఎలా వాడాలి, దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఎక్కడ మనము చిగులుకోకుండా బయటపడతాము, ఇటువంటివన్నీ మనకి చెప్పేది బుద్ధి. ఆ బుద్ధి కుశలత అనేది బుద్ధి అందరికీ ఉంటుంది, బుద్ధి లేకుండా ఎవరు కోరు. కానీ ఆ బుద్ధి అనేది కరెక్ట్ టైంలో వాడం. ఆ గిరి ప్రదక్షిణ సమయం చేయడం వల్ల నీకు తెలియకుండానే ప్రకృతి ఆ బుద్ధిని నేను కరెక్ట్గా వాడనిస్తుంది. దాని యొక్క అర్థం అది. ఇప్పుడు ఈ 7 మన జీవితంలో అవసరం కాబట్టే ఈ ఏడుటిని సప్తవార యాత్ర కింద చేస్తారు. ఇది ఆ స్వామి చెప్పిన దాంట్లో ఉన్న అర్థం. చాలా పెద్ద ఆయన, ఒక 70-75 ఉంటుంది అతనికి వయసు. ఏదో అభిషేకం మీద అయినట్టుంది, వచ్చి కూర్చున్నాడు ప్రశాంతంగా. ఆయనకి నాకు పరిచయం ఎలాగైందంటే, ఆ వినాయకుడు ఉన్నాడు కదా మనకి అరుణాచలంలో, ఎర్ర సింధూర వినాయకుడు. ఆ వినాయకుడు పక్కన దిగినామంటే అక్కడి నుంచి చూసినామంటే 9 గాలి గోపురాలు కనిపిస్తాయి. నాకు ఆ గాలి గోపురం కనిపించేదానికి ఈ స్థలం వెతుక్కుంటున్నా ఎక్కడ చూడాలనేసి. కానీ అక్కడ ఒక రౌండ్ ఉంది, సర్కిల్. ఆ సర్కిల్లో నిలబడి చూడాలి. దాని పక్కనే రాసిండారు కూడా, కానీ అది తమిళ్లో ఉంది. నాకు తమిళ్ మాట్లాడనొచ్చు, చదవని రాదు. ఆ తమిళ్లో ఉండటం వల్ల నాకు అర్థం కాల. నేను ఇంకా ఆ సర్కిల్ చూసి ఏమనుకున్నానంటే, ఇది కరోనా టైంలో గీశారు కదా, కరోనా ఈ టైంలో గీసిన సర్కిల్ ఏమనుకుని నేను పక్కకి వెళ్ళిపోయి ఎత్తుక్కుంటున్నాను. అతను మా మండపంలో కూర్చుంటే అతను వెళ్ళి అడిగాను. అడిగితే నువ్వు ఇంతసేపు అక్కడే ఉన్నావు కదా, అక్కడ నేనే చూడాలని చెప్పాడు. మళ్ళీ అడిగి వెళ్ళి చూస్తే కరెక్ట్గా చుట్టూ చూస్తే ఒకే డైరెక్షన్లో చూసినామంటే 9 గోపురాలు కనిపిస్తాయి. ఇంకో తమాషా ఏంటంటే ఆ 9 ఒకే కట్టినట్టు కావు, ఒక్కొక్క రాజు ఒక్కొక్క సమయంలో కట్టినాడు. కానీ ఆ నిలబడి చూసినామంటే 9 ఒకే షాట్లో చూడొచ్చు మనం. అది కానీ దీనికి కూడా ఒక కథ చెప్పేసిండారు. ఒక వీడియో నేను చూసిన, అరుణాచలం వీడియో. ఆ 9 గోపురాలు చూస్తే నవావర్ణాలు అంట. అది ఎక్కడ లేదు, అదంతా ఉట్టి మాట. అది వాళ్ళకి ఇంజనీరింగ్ ప్రతిభ అంతే, అంతకుమించి దాంట్లో ఆ గాలి. అయితే గోపుర దర్శనం చేయడం మంచిది. ఒకేసారి 9 చూడడం అంటే అదొక విచిత్రం, ఒక వండర్ అని చెప్పొచ్చు. ఆ విధంగా కట్టినారు కూడా, అంతవరకే ఉంది తప్ప దానికి వాళ్ళు చెప్పే కొన్ని వీడియోస్లో చెప్పేదానికి ఎటువంటి సంబంధం లేదు. అయితే ఒక్కొక్క గోపురానికి ఒక్కొక్క చరిత్ర ఉంది, అది రియల్. ఈ 9 గోపురాలు కలిపి చూడడం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉండవు, ఏమీ ఉండవు. అదొక జస్ట్ మనకి ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా. ఎలాగంటే అంటే మన పూర్వీకుల యొక్క అద్భుతమైన ఇంజనీరింగ్ టెక్నాలజీని మనం చూసి సంతోషించవచ్చు, అంతవరకే. అంతకుమించి దాంట్లో ఏం రాదు. మామూలు గోపుర దర్శనం చేసుకోవడం అది వేరు. రాజగోపురం, బల్లాల గోపురం, కిలి గోపురం, తిరుమంజన గోపురం, అమ్మనేమ్మ గోపురం, పయ్య గోపురం వెనకాల ఈ వీటిని చూడటం వల్ల మనకి ఏ ప్రత్యేకమైన ఎటువంటి సిద్ధులు కానీ ఎటువంటి ఫలితాలు కానీ లేవు. కొన్ని వీడియోస్లో చెప్పిండారు, నేను చూసిండాను. కాబట్టి దాని గురించి మీరంతా ఏం వరి అవ్వబాకండి. ఇంకో విషయం ఏంటంటే అరుణాచల యాత్రని ఈ 4 రకాలలో మీరు ఆది అన్నామలై, అరుణాచలం, అరుణగిరినాథర్ ఆలయం. ఈ మూడు ఆలయాలను ఒకే రోజులో చూసే విధానం కూడా ఉంది. కానీ ఆ ఒకే రోజులో చూసే విధానము సులభమే. కాకపోతే సమస్య ఏంటంటే ఎగ్జాక్ట్ ఇది కొండ అనుకుంటే ఇటుపక్క మెయిన్ ఆలయం ఉంటే దీనికి ఎగ్జాక్ట్ ఇంతే డిస్టెన్స్లో ఆది అన్నామలై ఆలయం ఉంటుంది. అంటే ఇంచుమించు ఈ పక్క నుంచి ఆ పక్కకి అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని, అదే ఆయన తల, పనుకున్న తల, ఇది ఆయన వక్షస్థలం. ఈ పక్క మనం ఉన్న గుడి, ఆయన పెట్టుకున్న పాదాలు వచ్చి ఇంకొద్ది దూరంలో అక్కడే ఉంది, కొంచెం దూరంలో ఉంది, సొందు బంధుల్లో పోవాలి, చాలామందికి తెలియదు. 16th ward municipality, 16th ward అరుణాచలంలో, ఆ వార్డులో ఆ గుడి ఉంది, ఆడ కోనేరు గుడి ఉంది, అదే మీకు గుర్తు. అక్కడ వెళ్ళి చూడొచ్చు. వాటి విశేషాలు మళ్ళీ చెప్తాను. Thank you.